అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి కొత్త రూల్స్, రెగ్యులేషన్స్, గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. ఎవరికి ఇస్తారు ఈసారి, ఆ రూల్స్ ఏంటి, గైడ్లైన్స్ ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క యూట్యూబ్ కోసం నోటిఫికేషన్ రాలేని వారి కోసం, అలాగే లింక్స్ కోసం కొత్త వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు ప్రభుత్వ అర్హ అర్హత లిస్టులు, అలాగే ఏమైనా లింక్స్ ఉన్నా మీకు అక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి నారా లోకేష్ బాబు గారు అసెంబ్లీలో అయితే తల్లికి వందనం మే నెలలో విడుదల చేస్తున్నాం. జూన్ వచ్చే నాటికి ప్రతి తల్లి ఖాతాలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు సంబంధించినటువంటి డబ్బులు ఈ యొక్క తల్లిదండ్రుల ఖాతాలో వేయటం అని జరిగింది. అంటే తల్లి లేని వారికి తండ్రి ఎవరైతే ఉంటారో గార్డియన్గా, తల్లి చనిపోయినా ఒకవేళ విడిచిపెట్టేసిన గార్డియన్గా తండ్రి ఉంటే వారి ఖాతాలో కూడా డబ్బులు వేస్తారు. దీనికి ఎటువంటి సందేహం లేదు. అయితే పెట్టినటువంటి రూల్స్ ఏంటి, జగన్ గారి రూల్స్ ఏంటంటే డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, అలాగే గ్రామాల్లో పదివేలు ఉద్యోగం ఉంటే వాళ్ళకి వేసేవారు కాదు, ఆశా వర్కర్ అంగన్వాడీ టీచర్స్కి వేసేవారు కాదు. అలాగే జిఎస్టీ ఫైలింగ్ చేసే వాళ్ళకి, చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఏ అయితే ఉంటాయో మిషనరీస్ పెట్టుకునే వాళ్ళకి వారికి కూడా ఇచ్చేవారు కాదు. అయితే చంద్రబాబు నాయుడు గారు కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విడుదల చేయడం జరిగింది. మినిమం డెబ్బై పర్సెంట్ హాజరు ఉంటే సరిపోద్ది అంటున్నారు. సో డెబ్బై పర్సెంట్ హాజరు అంటే మనకి ఏప్రిల్ వరకు స్కూల్ జరిగితే కనుక ఒకవేళ ఎవరైనా కవర్ చేయాలనుకుంటే ఇప్పుడైనా పిల్లల్ని పంపించి స్కూల్కి కవర్ చేయొచ్చు. సో ఎందుకనంటే ప్రతిరోజు తొమ్మిది గంటలకల్లా అటెండెన్స్ అనేది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది అనమాట ఆన్లైన్ ద్వారా. సో మీరు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరులో కానీ మీరు క్వాలిఫై అవ్వకపోతే అది మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే గ్రామాల్లో పనిచేసే ఎవరైతే ఈ యొక్క ఆశా వర్కర్, అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వారి జీతాలు పదివేలు పన్నెండు వేలు ఉంటాయి. సో దానికి వారి కుటుంబాల్లో ఈ పదిహేను వేలు అనేది తీసేస్తే వారు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నవారు వీరికైతే ఇచ్చే అవకాశం లేదు. అలాగే ట్రాక్టర్ ఉన్న వాళ్ళకి, ట్యాక్స్ ప్లేట్ కార్ ఉన్న వాళ్ళకి అయితే ఇస్తారు. అలాగే కరెంటు బిల్లు పదిహేను వందలు దాటితే ఖచ్చితంగా ఏ గవర్నమెంట్లోనైనా పదిహేను వందలు కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళకి పథకాలు ఇవ్వడం ఎటువంటి పరిస్థితి అయితే లేదనమాట. సో ఇది మాత్రం మీరు గమనించండి. కొత్త రూల్స్ అయితే ఇవి వచ్చినాయి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, జిఎస్టీ ఫైలింగ్స్ లాంటివి చేయకూడదు. అలాగే ఏవైతే వైట్ ప్లేట్ కార్స్ ఉంటాయో అవి సిక్స్ ఆరు దశల వెరిఫికేషన్లో రెండింటిని సవరించడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా ఫైలింగ్ చేస్తే అది ఎందు నిమిత్తం అనేది మీరు ఫామ్ సిక్స్టీన్ అయితే తీసుకోవాలి లాయర్ దగ్గర నుంచి. దానికి రెండేళ్ళు మూడేళ్ళు అవుద్ది, అది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఒకవేళ మీరు ఆ లిస్టులో వచ్చినట్లయితే. అయితే డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు మాత్రం కంపల్సరీ చూడండి. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు అయితే వేస్తారు. బడ్జెట్ తక్కువ కేటాయించారు అనుకోవద్దు, వారి సమయానుకూలంగా బడ్జెట్ కేటాయించి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అక్కడ లింక్స్ అన్నీ నేను ఇస్తాను. Thank you.